ముండ్ల పొదలలో విత్తబడిన వాడు,
ముళ్ళ పొదలలో విత్తబడిన వాడు
వాక్యము వినువాడే గాని,
వాక్యం వింటాడు, చాలా బాగా వాక్యం వింటాడు. కానీ
ఐహిక విచారమును,
ఐహిక విచారమును, ధన మోసమును
ధనమోసమును, ఆ వాక్యమును అణిచివేయును.
ఆ వాక్యమును అణిచి. ఐహిక విచారం అంటే, ఐహిక విచారం అంటే ఈ లోక సంబంధమైనటువంటి ఆశలు, this worldly desires, లోక సంబంధమైనటువంటి ఆశలు. ప్రభు అంటాడు, లోకము దాని ఆశలు గతించిపోవును. కాబట్టి ఆ గతించిపోయే ఈ ఐహిక విచారములు గురించి కాదండి. అలాగే ధన మోసం, there is a deception of the money deception. ఇది అతిపెద్ద అది ఉన్నది. ఇది ఏం చేస్తుందంట? నీ విత్తనాన్ని, నీ విశ్వాసాన్ని ఏం చేస్తుంది? అణిచివేస్తుంది, అణిచివేస్తుంది. ఇది కాదు ఇది అంటుంది. అనేసరికి డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ యొక్క ముళ్ళ పొదలు, ఈ ముళ్ళు ఏం చేస్తాయంటే ఆ యొక్క చెట్టును అణిచివేస్తాయి. కాబట్టి అలాగూ ఈ యొక్క ఐహిక విచారములు కానీ మోసములు కానీ వాక్యాన్ని మనల్ని అణిచివేయకుండా చూసుకోవాలి.